ఖాళీగా ఉన్నట్టున్నారు దోపేవలే గోచి నేను ఖాళీగా ఉంటే నువ్వు పంపిస్తావా నీ మోకం ఒకసొత్తు ఇవ్వాలని అనిపించింది కానీ పెద్దోరు తమకు నేను ఏమి ఇచ్చుకోగలను కదా అవునులే లక్ష రూపాయలు వేపిస్తావు గానీ ఓ పని చేయి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద పాతికి వెలు నేనేమో చెలు సొట్టెట్టుకున్నాను అనుకున్నది నువ్వు చేతిలో సొట్టెట్టుకుంటే నాకేంటి తోట కూడా కట్టెట్టుకుంటే నాకేంటి నాకు కావాల్సింది పాతికి వేలు పావు కాని సేపు కాయడానికి కాయ కానీ పాతికి వేలా నేను మేకని కావాలా వన్ ఇయర్ కాబోయే కిమ్ని నీకు మేకల్ని కుక్కల్ని కాసే వాళ్ళ కనపడుతున్నాను రా అది కాదు బాబు కడుపులో దేవుడు వస్తుంది జోల కొట్టేసి రావాలి పోనీ దీన్ని ఎక్కడన్నా కట్టేద్దామంటే ఎవడన్నా ఇప్పుకుపోతాడేమో నన్ను భయ్యో తమసత్వంతో మంచోరు లేకున్నారు బాబో బాబు కాదనికండి టీడబులు ఇచ్చేస్తాను ఇస్తావా రా చెప్తాను దాడాలు తమర్ని చూడతా ఉంటే బాగా చదువుకున్నట్టు అనిపిస్తున్నారు కదా తమరు మా అనుసరేనండి చాలా మంచి అండి వివరాలు ఎందుకు ఏ బాబు ఈ మధ్య మా ఊర్లో ఒకటి డొక్కునాడుతో తొట్టుకు వచ్చినాడు రేపు చాలు పాటలో బొమ్మలు వచ్చి అదే దాని పేరు నాకు కానీ బాబు ఆ ఇంత చూడడానికి ఊర్లో జలం అంతా ఆడుగుమంటే మరి అందుకని నన్ను అంతకంటే ఎంతసారి కట్టుకెళ్ళి అడితేక కుదిరిచేయాలా ఊర్లో జలం అంతా తిప్పేసుకోవాలా ఒక్క వారం ముందు వచ్చింటే వాడికి అమ్మకపోతున్నాయి పేరుదేదే అవి అదొక మీరు లేట్ అమ్మేస్తున్నారు కోపం బాధపడకు నీకు కూడా ఏదో అమ్మి పెడతాంలే ఏమమ్మను ఏమో అరుదా లేదంటే అది రూపాయలు అది కావాలి తాజ్మహల్ అది తాజ్మహల్ అది మొన్న అమ్మేసానే పేరుదేదే అది కూడా అమ్మేసిన లేట్ ఇక మీ కలయితున్నది మా కమ్మడా మరి నీ కాడ అయితే నాకివ్వడానికి కలెక్ట్ కాకపోవడం అయితే పాత కేలాయ్ పాతికేయాలకి మేకలు కొట్టేద్దాం చూత్రలో పాతికేది కానీ మాట్లాడేది ఇది ఏంటిది మరి అదే ఇద్దూరం ఏ రూపాయలు మాట్లాడించుమో చూస్తాను అలా అన్నావు బాగుంది ఓసే మాధులు దీక్షిత్ ఏప్రిల్ తర్వాత వచ్చింది పేరేంటమ్మా అయ్యో బాబు అయ్యో బాబు ఇద్దరికి నిజంగా మాట్లాడేస్తుంది నేను చెప్పానాడు బాబు ఐదు నూరు మాట్లాడించాలి ఐసు అసలు నీకమ్మను పోయ్య బాబు దండం తెచ్చేసుకుంటున్నారు ఇంకొక పాలు కదా సరే ఇదే లాస్ట్ జూన్ కి ముందు నెల పేరేంటమ్మా డబ్బు నీది నాది